దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన కృపణి రక్ష రక్ష పరమేశ్వర. బుద్ధ్యాత్మనా వా ప్రజ్ఞస్వావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. అందరూ చెప్పండి. యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తతస్తు మే. అనేన ధ్యానావాహనాది గణేశ నవరాత్రంతర్గతః నవమ దివసే ప్రదోషకాలే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి షోడశోపచార పూజాహం తత్ఫలం సర్వం విఘ్నేశ్.
ఒక దగ్గర సమా సమావేశమయ్యాయన్నమాట పవిత్ర నదులన్నీ. సో సమస్త నదులు సమా సమావేశమై మీటింగ్ పెట్టుకున్నాయి. ఈ సమస్తలో ఈ ఈ మన దేశంలో ఉన్న ఎందరో నరులు వచ్చి మన నదులలో స్నానాలు చేస్తూ ఉన్నారు. సో స్నానాలు చేయడం అంటే అర్థం ఏంటిది అని అంటే మనం మన యొక్క పాపకర్మలు వదిలేసి వెళ్ళిపోతాం. సో వీటి అన్నిటి గురించి ఎలా మనము ఆ శక్తిని ప్రాప్తి చేసుకోవాలి, ఎలా వినయంతో వాళ్ళ పాపకర్మల్ని మనం తీసుకోవాలి, మళ్ళీ మనం ఈ పాపకర్మల్ని ఎవరికి అప్పచెప్పాలి అని చెప్పి వాళ్ళందరూ కలిసి మీటింగ్ పెట్టుకున్నారన్నమాట. అందరిని పిలిచి. సో అందరూ అందరూ పిలిచి మీటింగ్ పెట్టుకుంటే సో అందులో వాళ్ళు ఏమనుకున్నారు, మళ్ళీ ఆ పాపాలన్నీ సమస్త పాపాలన్నీ హరింపజేసే శక్తి ఎవరికి ఉంది? ఆ శ్రీహరికే ఉంది. ఆ శ్రీహరి యొక్క స్వామిని కూడా ఆహ్వానిద్దామని చెప్పి శ్రీహరిని ఆహ్వానించారన్నమాట. సో స్వామి వారు వచ్చారు. సో అందరూ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత సో భగవంతుడు ఒకరికొకరు ఒక అందరికీ వారి వారి యొక్క యోగక్షేమముల గురించి అడిగారు. కానీ అందరూ వారి వారి పేర్లు చెప్పారు. చెప్పిన తర్వాత అందరి హృదయంలో ఒక మాట మిగిలిపోయిందన్నమాట. ఆ మాట బయటకు అనలేకపోతున్నారు. సో అప్పుడు భగవంతుడికి ఏంటి మరి ఏదో భావన ఉంది, అనాలనుకుంటున్నారు, అన అనలేకపోతున్నారు ఏంటిది అని చెప్పి ఆ స్వామివారు శ్రీహరి గారు అన్నారు. అంటే ఏం లేదు స్వామి, మేమందరం వచ్చాం కానీ యమునా నది మాత్రం ఒక్కరే రాలేదు, ఎన్నిసార్లు పిలిచినా రాలేదు అని చెప్పారు. అప్పుడు భగవంతుడు ఏమన్నాడంటే, ఏ యమునా నది వచ్చినా రాకున్నా పర్లేదు, నా ఇంటి మనిషి కదా, ఆ? నా ఇంటి మనిషి కదా, సో నేను చూసుకుంటా అని చెప్పాను. అంటే నేను ఈ స్టోరీ ఎందుకు చెప్పాను అని అంటే, ఇప్పుడు మనం మీ మీ ఇంటి మనిషి మీరు ఎప్పుడు కానీ జస్ట్ ఆర్డర్ చేస్తే నేను రావడానికి సిద్ధము. సో ఒక పది మంది యాక్చువల్లీ ఈరోజు ఎన్నో ప్రోగ్రాంలు సెట్ చేశారు. బట్ ఎప్పుడైతే నిన్న ఫోన్ చేశారో నేను అవన్నీ క్యాన్సిల్ చేసేసుకొని ఫస్ట్ మన ఇంటికి చూసుకోవాలి మన తర్వాత. సో నేను మీ అందరి సర్వెంట్ ఆఫ్ సర్వెంట్. సో మీరు ఆహ్వానించారు, అందుకు నాకు చాలా ఆనందం అనిపించింది. ఇది మన ఇంట్లో చేసుకుంటున్నాం ప్రోగ్రామ్. సో ధన్యవాదాలు మీరు ఇంత ప్రేమతోని ఆహ్వానించినందుకు. సో ఇందులో యాక్చువల్లీ గొప్పతనం ఏం లేదు, అంటే నా గొప్పతనం ఏం లేదు. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది. ఒక ఊర్లో ఒక గాడిద ఉందన్నమాట. ఆ గాడిదని ఏం చేశారు, పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి ఏం చేశారు, అక్కడ ప్లేస్ ఏం లేదన్నమాట. సో ఆ గాడిద పైన స్వామివారి ఫోటో పెట్టారు. స్వామివారి ఫోటో పెట్టి అందరు భజన చేస్తూ ఉన్నారు. భజన చేస్తుంటే గాడిద చూస్తూ ఉంది. భజన అయిపోయిన తర్వాత అందరు మొక్కుతా ఉన్నారు. మొక్కుతూ ఉంటే గాడిద ఏమనుకుంటుంది, అమ్మో నన్ను మొక్కుతున్నారు అందరూ, ఎన్నలేని నన్ను మొక్కుతా ఉన్నారు, ఇదే విచిత్రం అయ్యా అని చెప్పాను. సో ఆ గాడిదకి అహంకారం వచ్చేసింది అనమాట. ప్రతిరోజు నన్ను గాడిద గాడిద అనేవారు, ఈ రోజు నన్ను అందరూ మొక్కుతా ఉన్నారు, ఇదే విచిత్రం అయ్యా అని చెప్పి. సో సహజంగానే పొగిడేసరికి ఏమైపోతుంది, అహంకారం వచ్చేస్తుంది. సో అహంకారం వచ్చేసరికి ఆ గాడిద అనుకున్నది కొంచెం గల్ల ఎగిరేయడానికి ఇట్లా శరీరాన్ని ఇట్లా అదిలించింది అనమాట. అదిలించేసరికి ఏమైపోయింది, ఆ యొక్క భగవంతుడి ఫోటో కింద పడిపోయింది. కింద పడిపోయేసరికి ఇప్పుడు ఏమైపోయింది, ఆపోజిట్ అయిపోయింది. అందరు వచ్చి నువ్వు భగవంతుని ఫోటో కింద పడగొడతావా అని పాట్ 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 అని కొడతా ఉన్నారనమాట. అబ్బ దెబ్బలు అబ్బ దెబ్బలు అనుకుంటూ ఏమైంది, ఇంతసేపు నన్ను మొక్కారు, ఇప్పుడేమో నన్ను దెబ్బలు కొడుతున్నారు, ఇదేం విచిత్రమయ్యా, అసలు ఎందుకు కొడుతున్నారు, కారణం ఏంటిది అని అంటే, ఇప్పటి వరకు నన్ను మొక్కారు ఇప్పుడు దెబ్బలు కొడుతున్నారంటే, అరే పిచ్చి గాడిద, నిన్ను చూసి మొక్కలేదు, నీ పైన ఉన్న ఫోటోని చూసి మొక్కాము యాక్చువల్లీ అని చెప్పి అన్నారు అనమాట. సో ఈ ప్రపంచంలో మనకంటూ కీర్తి ప్రతిష్ట ఉంది అని అంటే, ప్రపంచంలో మనకి ఏం కీర్తి ప్రతిష్ట లేదు. ఆ స్వామివారికి సంబంధంతో ఉన్న వ్యక్తికి ప్రతి ఒక్కరికి అటు సహజంగానే దొరుకుతుంది. సో ఆ వ్యక్తికి దూరంగా ఉన్నామనుకో, మనది zero is equal to zero, nothing actually. So ఈ దేహంలో ఆత్మ ఉన్నంతసేపే మనం ఈ శరీరానికి వాల్యూ. అదేవిధంగా ఈ ఆత్మ పరమాత్మ సంపర్కం పొందినప్పుడే ఈ ఆత్మకు యాక్చువల్లీ జీవిత కళ్యాణం, లేకపోతే అధోగతి. అందుగురించి ప్రపంచంలో ఎవరికి కీర్తి ప్రతిష్ట దొరుకుతుంది అంటే యాక్చువల్లీ అది జీరో. సో భగవంతునితో సంబంధం ఉన్నప్పుడే మనకు ఏదన్నా ఆటోమేటిక్గానే సహజంగానే దొరుకుతుంది. బట్ భక్తులు ఎప్పుడూ కోరుకునేది ఏది లేదు. సో భక్తులు అంటూ కోరుకునేది ఏంటిదంటే మీ అందరి ఆశీర్వాదం. సో మీ అందరి ఆశీర్వాదం ద్వారా భగవంతుని నామాన్ని జపించడానికి ప్రయత్నం చేస్తున్నాము, మనం ఆస్వాదించడానికి ప్రయత్నం చేస్తున్నాము, ఇతరులకు స్ఫూర్తి కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము, అంతే తప్ప ఇందులో ఎగ్జాక్ట్లీ లైక్ రామచిలుక, రామచిలుక ఎలాగైతే అంటామో ఎగ్జాక్ట్లీ అదే రిపీట్ చేస్తుంది అనమాట. సో అంతే ఈ ప్రపంచంలో తప్ప ఇంకేం లేదు. భగవంతుడు ఇచ్చింది ఈ శక్తి, ఆ భగవంతుని ఈ శక్తి భగవంతుని సేవలో ఉపయోగించుకోవడమే మన ఉత్తమ గతి. హరే కృష్ణ. సో ధన్యవాదాలు. సో మనం ఇప్పుడు కీర్తన చేద్దాం, తర్వాత కొంచెం స్వామివారి కథ తర్వాత. సో ప్లీజ్ విశాల హృదయంతో భగవంతుని నామాన్ని ఉచ్చరించండి. అవకాశం దొరికింది అంటే దీన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా గొప్ప అవకాశం. ఈ ప్రపంచంలో ఎన్నో మనం మాట్లాడుతున్నాం, బట్ భగవంతుని కీర్తన కీర్తించడము అతి గొప్ప వరం. ఇది అందరికీ దొరుకుతలేదు, బట్ మనందరికీ దొరుకుతుంది అంటే భగవంతుడు ఇచ్చిన గొప్ప స్పెషల్ మెర్సీ, కృప. సో భగవంతుని కీర్తనలో మనం చేసేటప్పుడు చప్పట్లు కొట్టండి, శ్రద్ధగా వినండి, దాన్ని మళ్ళీ రిపీట్ చేయండి, పాడండి. సో అదే శ్రవణం, కీర్తనం. సో ఇప్పుడు శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణి నిత్యదేశతారిణి నమస్తే. చైతన్య ప్రభో నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర్ భక్తవృంద. Hare Krishna Hare Krishna Krishna.
Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. Hare Krishna. Please దయచేసి అందరు ప్రేమతో పాడండి భగవంతుడు.
Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. Hare Krishna
Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama,
Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare Rama. ఎవరు గట్టిగా వాడతలేరు.
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
ఎవ్వరు గట్టిగా వాడతలేరు. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna
Hare Krishna Hare Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna
Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama Rama Hare Hare.
Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Rama.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Hare Hare.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya
Govinda Jaya Jaya Gopala Jaya Jaya Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
Govinda Radha Ramana Hari Govinda Jaya Jaya.
Radha Ramana Hare Govinda Jaya Jaya.
గట్టిగా Radha Ramana Hari Govinda Jaya Jaya
Radha Ramana Hare Govinda Jaya Jaya.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya
Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
Radha Ramana Hari Govinda Jaya Jaya Radha Ramana
Radha Ramana Hare Govinda Jaya Jaya.
Radha Ramana Hari Govinda Jaya Jaya
Radha Ramana Hare Govinda Jaya Jaya.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna.
Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Nitai Gauranga Nitai Gauranga Nitai Gauranga
Nitai Gauranga Nitai Gauranga
Nitai Gauranga Gaura Hare Nitai
Nitai Gauranga Gaura Hare,
Nitai Gauranga Gaura Hare Nitai
Nitai Gauranga Gaura Hare,
Jaya Sachinandana Gaura Hare Jaya Sachin
Jaya Nandana Gaura Hare,
Jaya Sachinandana Gaura Hare Jaya Sachin
Jaya Sachinandana Gaura Hare,
Gaura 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 Hare Gaura
Gaura Gaura Hare,
Gaura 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 Hare Gaura
Gaura Gaura Gaura Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. Hare Krishna
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare. Hare Krishna.